Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM Kisan పథకం ద్వారా రైతులకు మద్దతుగా కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సాయం అందించబడుతోంది. అయితే తాజా మార్పుల ప్రకారం అదనంగా 1200 వరకు సహాయం అందించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ పథకం ప్రధానంగా రైతుల జీవిత ప్రమాణాలను మెరుగుపరిచేందుకు, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడానికి రూపొందించబడింది. కేంద్ర ప్రభుత్వం నుంచి 100% నిధులతో అమలు చేయబడే ఈ పథకం లక్షలాది మంది రైతులకు ప్రత్యక్షంగా మేలు చేస్తోంది. ప్రభుత్వం రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బును జమ చేస్తోంది. రైతులు ఈ పథకానికి అర్హత పొందాలంటే వారు భారతదేశ పౌరులై ఉండాలి మరియు వ్యవసాయ రంగంలో నేరుగా వ్యవహరిస్తూ ఉండాలి. చిన్న సన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. అయితే సర్కారీ ఉద్యోగులు, పెన్షనర్లు, ఆదాయ పన్ను చెల్లించే వ్యక్తులు ఈ పథకం నుంచి మినహాయించబడ్డారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inని సందర్శించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదనంగా కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా కూడా దరఖాస్తు చేయొచ్చు. దీనికి అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలు, భూమి పట్టాదారు పత్రాలు ఉండాలి. ఒకసారి రైతు పేరు లిస్టులో నమోదైతే ప్రభుత్వం నుంచి నేరుగా రైతు బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతుంది. ఈ పథకం ద్వారా ఇప్పటికే కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా రైతులకు మరింత మద్దతు అందించేందుకు నూతన మార్పులు చేపడుతున్నాయి. రైతులు తమ భూములను అభివృద్ధి చేసుకోవడానికి, సాగు ఖర్చులను తగ్గించుకోవడానికి, వారి ఆదాయాన్ని పెంచుకోవడానికి ఈ పథకం ఎంతో ఉపయుక్తంగా నిలుస్తోంది. రైతులు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం అందించే ఆర్థిక సాయాన్ని పొందాలి. రైతులకు నిజమైన ప్రయోజనం కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు దేశ వ్యవసాయ రంగానికి మరింత అభివృద్ధి తెస్తాయని నిపుణులు చెబుతున్నారు. రైతులు ఈ పథకం ద్వారా పొందే మద్దతుతో వారు వ్యవసాయ ఉత్పత్తిని మెరుగుపరచడమే కాకుండా తమ కుటుంబాల జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పథకంలో నమోదు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.